పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందలి మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు. ముందుగా ఈరోజు మనం అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయము 34వ వచనం నుండి మనం కొన్ని విషయాలు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయము 34వ వచనం నుండి మనం చూసుకోగలిగితే, ఇక్కడ అపోస్తలుడైనటువంటి పేతురు గారి యొక్క ప్రసంగం మనకు కనిపిస్తూ ఉంది. ఈ ప్రసంగం 10వ అధ్యాయము 1వ వచనంలో కైసరియా పట్టణంలో ఉన్న ఇటాలియా పటాలముకు చెందిన శతాధిపతి అయిన కొర్నేలి అనే అన్యుడు అయినటువంటి కొర్నేలి ఇంట్లో ఈ ప్రసంగం పేతురు గారు ప్రబోధించినట్లుగా మనకి ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అయితే అప్పటి వరకు కూడా అపోస్తలుడైనటువంటి పేతురు గారు ప్రభు యొక్క సువార్త ఒక యూదులు, ఇస్రాయేల్ ప్రజలు మాత్రమే బోధించాలి అనే కోణంలో వారు ఇస్రాయేల్ ప్రజలు, యూదులకు మాత్రమే బోధిస్తూ ఉండగా, ఈ అపోస్తల కార్యముల 10వ అధ్యాయంలో మన ప్రభువు పేతురికి ఒక దర్శనం ద్వారా కనిపించి, ఆ దర్శనము ద్వారా మీరు అన్య మతస్థుడైనటువంటి, అన్యుడైనటువంటి కొర్నేలి అను వ్యక్తి దేవుని యొక్క మాట కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మీరు ఆ కైసరియా పట్టణమునకు వెళ్ళి అక్కడ కొర్నేలి ఇంటిలో దేవుని యొక్క మాట కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులకు మీరు నా సువార్తని బోధించాలి, ప్రకటించాలి, తెలియపరచాలి. ఇది నా మాట అన్నట్లుగా దేవుడు ఆ పేతురు గారికి ఒక దర్శనాన్ని చూపించాడు. అయితే ఆ దర్శనం ద్వారా పేతురు గారు బయలుదేరి వెళ్ళాడు. బయలుదేరి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆ రోజుల్లో ఉన్న యూదులకి అన్ని మతస్థులకి ఒక అపోహ ఉండేది. సాధారణంగా యూదులు అనేవారు అన్యుడు అయినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదు. వారితో ఎలాంటి సాంగత్యము కానీ, వారితో ఎలాంటి భోజనం కూడా చేసే పరిస్థితి ఉండేది కాదు. కానీ అన్యుడైనటువంటి కొర్నేలి ఇంటి దగ్గరికి పేతురు రాగానే పేతురు ఒక మాట చెప్పాడు, మీరు దేవుడు ఎట్టి పక్షపాతము లేక అందరినీ సమదృష్టితో చూచునని నేను ఇప్పుడు గుర్తించి తిని. అయ్యా కొర్నేలి, ఇంతకాలము దేవుడు మావాడే, మా జాతికి చెందినవాడే, మాకు మాత్రమే దేవుడు అనే ఒక అపోహలో ఉండేవాళ్ళం. కానీ దేవుని యొక్క దర్శనం తరువాత పేతురు తెలుసుకున్న సత్యం ఏంటంటే, దేవుడికి ఎలాంటి పక్షపాతము లేదు. అది ఒక ఇశ్రాయేలీయుడా, యూదుడా, అన్య మతస్థుడా, వేరే వేరే అని చూసుకుంటే ఎవరైనా కూడా, ఏ పక్షమైన వాడైనా కూడా, ఏ జాతి వాడైనా కూడా. అందుకే మనకి 35వ వచనంలో కూడా ఒక మాట మాట్లాడుతూ ఉంటాడు, దేవునికి భయపడుచు సత్ప్రవర్తన కలిగిన ఏ జాతి వాడైనను దేవునికి అంగీకార యోగ్యుడే అనే మాట మనకి ఈ 10వ అధ్యాయం 35వ వచనంలో కనిపిస్తూ ఉంది. పేతురికి దేవుని యొక్క దర్శనం ద్వారా అర్థమైపోయింది, ఆయనకు ఒక కనువిప్పు కలిగింది. ఇంతవరకు కూడా దేవుడు మావాడు, మా జాతివాడు, మా యూదా గోత్రపు సింహం అని ఒక భ్రమలో మేమున్నాం. కానీ ఇది తప్పు. దేవుడు సమస్తానికి సృష్టికి దేవుడు అనేది ఈ యొక్క దర్శనం ద్వారా దేవుడే నాకు తెలియపరిచాడు అని కొర్నేలి ఇంట్లో ఉన్న వెయిట్ చేస్తున్న వారందరికీ కూడా ఈ ప్రసంగంలో కొన్ని మాటలు చెప్తూ ఉన్నాడు. అందరకు ప్రభువు యేసు క్రీస్తు ద్వారా, అందరికీ ప్రభువగు యేసు క్రీస్తు ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు శాంతి సువార్తను ప్రకటించడం మీకు తెలిసిందే కదా. అందరికీ ప్రభువగు యేసు క్రీస్తు అనే మాట ఇక్కడ పేతురు గారు మాట్లాడారు. ఆ యేసు క్రీస్తు ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు శాంతి సువార్త ప్రకటన జరగటం అదంతా మీకు తెలిసిందే. యోహాను బోధించిన బాప్తిస్మ అనంతరము గలిలయలో ప్రారంభమై యూదయ అంతటను వ్యాపించిన మహత్తర సంఘటన మీకు తెలుసు. ఏం జరిగింది ఆ రోజు? యోహాను బాప్తిస్మం ఇచ్చే సమయంలో ఏం జరిగింది అనేది మనం ఒక్కసారి చూసుకోగలిగితే, లూకా సువార్త లూకా సువార్త 3వ అధ్యాయము 21, 22 వచనాల్లో మనం చూసుకోగలిగితే, అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 37వ వచనంలో యోహాను బోధించిన బప్తిస్మ అనంతరము గలిలయలో ప్రారంభమై యూదయ అంతటను వ్యాపించిన మహత్తర సంఘటన మీ అందరికీ తెలుసు. ఏంటి ఆ మహత్తర సంఘటన అనేది మనం చూసుకుంటే లూకా సువార్త 3వ అధ్యాయము 21, 22 వచనాల్లో మనకు కనిపిస్తూ ఉంది. జనులందరూ బాప్తిస్మం పొందిన పిదప యేసు కూడా బాప్తిస్మము పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి, ఇదే మహత్తర సంఘటన. అక్కడ అపోస్తుల కార్యములు పేతురు గుర్తు చేస్తూ ఉన్న అంశం కూడా ఇదే. జనులందరూ బాప్తిస్మము పొందిన పిదప యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా బాప్తిస్మము పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పవిత్రాత్మ శరీర రూపమున పావురము వలె ఆయనపై దిగివచ్చెను. అక్కడ చెప్పిన మహత్తర సంఘటన ఇదే. ఆ రోజు బాప్తిస్మ యోహాను అనేక మందికి బాప్తిస్మం ఇస్తున్న సమయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు గారు వచ్చి అక్కడికి నాకు బాప్తిస్మం ఇవ్వమని అడిగినప్పుడు బాప్తిస్మం ఇచ్చే యోహాను కొంత సంకోచించాడు. అదేంటి ప్రభువా, నేను మీకు బాప్తిసం ఇచ్చుటకు నాకు అర్హత లేదు, మీరు నన్ను బాప్తిసం ఇవ్వమని నన్ను అడగటం ఏంటి అని అడిగినప్పుడు ప్రభుల వారు ఇప్పటికీ ఇది తండ్రి చిత్త ప్రకారం నెరవేరాలి, ఇప్పటికి ఇలా కానీ అని చెప్పినప్పుడు బాప్తిస్మం ఇచ్చే యోహాను ప్రభుల వారికి బాప్తిస్మం ఇవ్వడం, ఆ బాప్తిస్మం ఇచ్చి తీసుకున్న తర్వాత ప్రార్థన చేస్తా ఉండగా ఆకాశం నుంచి తెరవబడి పవిత్రాత్మ శరీర రూపమున పావురము వలె ఆయనపై దిగివచ్చెను. పవిత్రాత్మ శక్తి ఒక పావురము రూపంలో ప్రభువైన యేసు క్రీస్తు మీదకి దిగి వచ్చినట్లుగా అదే సమయంలో ఒక వాణి ఏంటి? నీవు నా ప్రియమైన కుమారుడవు, నిన్ను గూర్చి నేను ఆనందించుచున్నాను అని ఒక దివ్యవాణి వినవచ్చెను. అంటే దేవుడే దేవుని కుమారుని పరిచయం చేస్తూ ఉన్నాడు. ఇతను నా ప్రియమైన కుమారుడు అని దేవుడే ఆయన కుమారుడైనటువంటి మన ప్రభువు యేసుక్రీస్తుని పరిచయం చేస్తూ ఉన్నాడు. అదే అంశం, అదే మహత్తర సంఘటనని అపోస్తుల కార్యంలో పేతురు మరలా గుర్తు చేస్తూ ఆ రోజు జరిగిన సంఘటన ఈయన దేవుని కుమారుడు అనడానికి ఒక ఆధారం. ఆ రోజు జరిగిన అంశం గుర్తించకుండా, దేవుని యొక్క మాటని చెవికి ఎక్కించుకోకుండా దేవుని కుమారుణ్ణే తిరస్కరించి ఆయన జాతికి సంబంధించిన కొంతమంది యూదులే ఆయన యొక్క మరణానికి కారణమయ్యారు అని చెప్పి ఇక్కడ పేతురు గారు మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే పవిత్రాత్మతోనూ శక్తితోనూ దేవుడు నజరేయుడగు యేసును ఎట్లు అభిషేకించినది మీకు తెలుసు. పవిత్రాత్మ శక్తి, బాప్తిస్మం తీసుకున్నప్పుడు ఒక పావురు రూపంలో పవిత్రాత్మ దేవుడు యేసు ప్రభులు వారి మీదకి వచ్చినట్లుగా మనకు లూకా సువార్తలో చూసుకున్నాం. అదే అంశాన్ని ఇక్కడ కోట్ చేస్తూ ఉన్నాడు. ఆ బాప్తిస్మం అనంతరం ఆయన అంతటను పర్యటించుచు, మేలులు చేయుచు, పిశాచ శక్తికి లోబడిన వారందరూ బాగు చేస్తూ ఆయన ముందుకు సాగాడు. యూదుల దేశములోను యెరూషలేములోను ఆయన చేసిన వానికన్నిటికీ మేము సాక్షులము. వారు ఆయనను సిలువ వేసిరి. ఏంటయ్యా, ప్రభు అయిన యేసు క్రీస్తు బాప్తిస్మం అనంతరం అనేక అద్భుతాలు, అనేక కార్యాలు, కుష్ఠవ్యాధులకి స్వస్థత, రక్తస్రావ రోగికి స్వస్థత, గుడ్డి వాళ్ళు చూపు, దయ్యం పట్టిన వాళ్ళకి స్వస్థత, ఇలాంటి ఎన్నో అద్భుతాలు చేస్తూ ఆయన ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్న సమయంలో ఆయన అన్ని చేశాడు కాబట్టి ఆ చేసిన అన్నిటికీ కూడా ఆయన వెంబడి ఉన్న మేము కళ్ళారా చూశాం. ఆయన అద్భుతాలు మేము కళ్ళారా చూశాం. ఆయన యొక్క శక్తిని మేము గ్రహించాం. ఆయన యొక్క దేవుని కుమారుడిగా మేము నమ్మాం. అందుకే ఆయన చేసిన అన్ని కార్యాలకి మేము సాక్షులుగా ఉన్నాం అని పేతురు గారు ఇక్కడ మాట్లాడుతూ, ఇంత మేము సాక్షులుగా ఉన్న మా జాతికి సంబంధించిన కొంతమంది యూదులే ఆయనను సిలువ చంపారు అని అక్కడ అన్యుడైనటువంటి కొర్నేలికి, వాళ్ళ స్నేహితులకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. అయినా కూడా స్వజాతే ప్రభు అయిన యేసు క్రీస్తు చంపినా కూడా దేవుడు ఆయనను మూడవ నాడు మృతుల్లో నుండి లేపాడు. లేచిన యేసు క్రీస్తు ప్రభుల వారిని మేము చూచాం. ఆయన మాకు తప్ప ఎవ్వరికీ కనపడలేదు. ఆయనతో కలిసి మేము భుజించాం, అన్న పానీయాలు పుచ్చుకున్నాం అని ఈ జరిగిన మరణానంతరం జరిగిన సంఘటనలు కూడా ఆ అన్యుడైనటువంటి కొర్నేలికి, కుటుంబ సభ్యులకు, స్నేహితులకు బోధన చేస్తూ పేతురు గారు ముందుకు వెళ్తూ ఉన్నాడు.
ఆ లేపిన ఆ యేసు క్రీస్తు ప్రభులు వారే ఒక తీర్పరిగా ఉన్నాడు. ఒకానొక రోజు తీర్పు దినం ఉంటుంది. అప్పుడు ఆయన జీవించిన వారికి, మరణించిన వారికి ఒక తీర్పు చెప్తాడు. ఆ తీర్పు చెప్పడానికి దేవుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తుని నియమించాడు అని చెప్పి, దీన్ని మీరు ప్రకటించాలని దేవుడే మాకు చెప్పాడు అని ఇక్కడ పేతురు గారు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఇక్కడ మాకు ఇవన్నీ ప్రకటించాలని ఆజ్ఞాపించాడు అని పేతురు మాట్లాడుతూ, ఈయన యందు విశ్వాసముంచిన వారందరి పాపములు, ఈయన యందు అంటే ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన వారందరి పాపములు ఆ యేసు క్రీస్తు నామమునే క్షమింపబడునని ఇంతకు ముందే ప్రవక్తలందరూ కూడా ప్రవచించారు. దాన్ని మీరు గ్రహించండి. ఆనాడు అనేక మంది గ్రహించకుండా గుడ్డితనంలో ఉండబట్టే యేసు క్రీస్తుని కొట్టండి, చంపండి అని కేకలు వేసి ఆయన యొక్క మరణానికి కారణమయ్యారు అని పేతురు ఈ ప్రసంగంలో, ఆ కొర్నేలు ఇంట్లో ప్రసంగంలో ఈ విషయాలన్నీ చెప్పుకుంటూ, ఈ సందేశం ఆలకిస్తున్న వారందరిపై పవిత్రాత్మ దిగి వచ్చినట్టుగా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఇవంతా జరుగుతూ ఉంది ఈ ప్రసంగం. పేతురు మాట్లాడుతూ ఉన్నాడు, అక్కడ ఉన్న వారందరూ వింటూ ఉన్నారు. ఇలా మాట్లాడుతున్న సందర్భంలోనే పవిత్రాత్మ వారిపై కూడా దిగి వచ్చెను. దీనంతటి కూడా యొప్పా నుండి పేతురుతో వచ్చిన యూదయ విశ్వాసులు, అంటే యొప్పా నుంచి కొర్నేలి ఇంటికి పేతురు గారు వచ్చినట్లుగా, ఆయన వెంబడి అనేక మంది యూదా విశ్వాసులు కూడా వచ్చినట్లుగా మనకి ఇక్కడ లేఖనం కనిపిస్తుంది. అప్పుడు ఆయన వెంబడి వచ్చిన యూదయ విశ్వాసులు కూడా ఒక విషయాన్ని గ్రహించారు. దేవుడు పవిత్రాత్మ శక్తిని ఆనాడు ఏ విధంగా అయితే అపోస్తుల మీద ఉంచాడో, అదే దేవుడు అదే పవిత్రాత్మ శక్తిని ఈరోజు అన్యులపై కూడా కురిపించాడు అనే విషయాన్ని యూదయ విశ్వాసులు అక్కడ ఉన్నవారు కళ్ళారా చూచారు. ఇది ఒక మహత్తరమైన సంఘటనగా మనం భావించవచ్చు. ఎందుకంటే యూదయ మతానికి సంబంధించిన అపోస్తుల మీద ఏ విధంగా అయితే, యూదులైనటువంటి అపోస్తుల మీద ఏ విధంగా అయితే ఇదే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో పెంతెకోస్తు పండుగ దినాన పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ఏ విధంగా అయితే కుమ్మరించబడిందో, అదే విధంగా ఈ రోజు కూడా అన్యులపై కూడా అదే శక్తి, అదే పవిత్రాత్మ శక్తి, అదే దేవుడు అన్యులపై కూడా కురిపించినట్లుగా వీళ్ళు చూసి ఒక ఆశ్చర్యానికి గురయ్యారు. అదేంటి, ఇంతకాలం యూదా మతానికి చెందినవాడుగా మనం అనుకున్నాం, కానీ దేవుడు సర్వ మానవాళి మీద కూడా ఆయన యొక్క అనుగ్రహాన్ని ఇస్తాడు, ఆయన యొక్క పవిత్రాత్మ శక్తిని కుమ్మరిస్తాడు అని ఆ రోజు వారు గ్రహించి ఒక ఆశ్చర్యానికి గురయ్యారు. ఏ విధంగా అయితే ఆ రోజు అపోస్తుల మీద పవిత్రాత్మ దేవుడు ఏం చేసినప్పుడు అనేకమైన భాషలతో మాట్లాడారో అపోస్తులు, అదే విధంగా ఈరోజు అన్యులు కూడా అనేక భాషలతో మాట్లాడడం వీరు కళ్ళారా చూశారు. పేతురు ఇప్పుడు మన వలన పవిత్రాత్మను పొందిన వీరు నీటితో జ్ఞానస్నానమును పుచ్చుకున్నట్టుకు ఎవరైనా వారింపగలరా? ఎవరైనా ఆపుతారా? వీరు జ్ఞానస్నానం తీసుకోవడానికి అర్హులు. వీరందరిపై, మనపై దేవుడు ఏ విధంగా అయితే పవిత్రాత్మ శక్తిని వసగాడో అదే విధంగా వీరందరిపై కూడా దేవుడు ఆయన యొక్క పవిత్రాత్మ శక్తిని వీరిపై కుమ్మరించాడు. వీరందరూ కూడా తక్షణమే బాప్తిసం తీసుకోవడానికి వెళ్ళినా ఎవరైనా ఆపగలరా? ఆపడానికి అవకాశమే లేదు, ఆపడానికి లేదు అని వెంటనే వారిని అందరినీ కూడా మీరు వెంటనే జ్ఞానస్నానం నీటితో పొందండి అన్నప్పుడు వారు ఇంకా కొన్ని రోజులు మా దగ్గర ఉండమని పేతురుని బతిమలాడినట్టుగా మనకి వాక్యలేఖనం కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ ఈ యొక్క పేతురు ప్రసంగం మొత్తము కూడా కొర్నేలి కైసరియా పట్టణంలో